డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनो वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदम् वमदेव शिवम संकरम जिम्तो सरसिंह उत्तर दुदा ओम मंत्र सम्यग्टम नित्यं जाजं त्योगिना कामदं मौक्षं तस्मै ओम कारा नमः नमस्ते देव नमस्ते परमेश्वर नमस्ते गरुडा नकाराय नमो नमः नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नै दयायि गरुडारूढ उष्णमूर्ति वृषभारूढरुमन्त्रसंयुक्तं नित्यं योगिनः कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवीश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापाचकनाशनं महापापहरं मन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकं परं वन्दे शिकाराय नमो नमः वाहनं वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे वकाराय नमो नमः ఎత్ర స్థితం దేవం సర్వ్యాపినామీశ్వరం పూజ పూజయే నిత్యం యకారాయణ సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ఈ సెప్టెంబర్ నెల ఆఖరి వరకు ఏమిటి మనం చెప్పుకుందాం ముందుగా ఒకటవ రాశి మేషరాశి ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో ఇద్దరు కూడా సమసప్తకంలో ఉన్నారు సెప్టెంబర్ పదమూడుకి కుజుడు మారుతాడు కానీ సెప్టెంబర్ నెల ఏడో తారీఖు రోజున చంద్రగ్రహణం వచ్చింది ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం ఇంత పెద్ద గ్రహణం ఈ మధ్యలో రాలేదు గ్రహణం వచ్చింది అంటే అరాచకం దరిద్రం పంటలు పట్టకపోవటం బాధలు పెరగటం ఇవన్నీ కూడా ఉంటాయి అందులో శని ఈ మేషరాశికి ద్వాదశంలో ఆయన వక్రించి ఉండటం చేత ఏలినాటి శని ప్రారంభమై ఉండటం చేత వీళ్ళని రక్షించే వాళ్ళు ఎవరు లేరు ప్రతి వాళ్ళు ఏమండి నా రాసి నా మేషరాశి ఎత్తా ఉందో చెప్పు అంటున్నారు మ్యాథ్స్ రాసే చెబుతున్నా ఇంకో రాసి చెప్పటలే ఇంకో కుప్ప నేను చవిటలే రాసే చెబుతున్నా ప్రతి వాళ్ళు ఫోన్ చేస్తారు ఏమండి చెబుతారు నావుగా రాసి చెప్పా రాసి పరిస్థితి అయింది ఏం బాగాలేదు చాలా కష్టాలు ఉన్నాయి బతుకు లేదు చాలా బాధలు ఉన్నాయని చెబుతున్నా మళ్ళీ ఫోన్ చేసి నా రాసి చెప్పమంటావండి అంటే నీ కింద జీతకండి నాకు అహంకారం కాదు రాత్రి పన్నెండు గంటలకి అర్ధరాత్రి నా మేసరాజ్ చెప్పు ఏందయ్యా నీ డేట్ ఆఫ్ బర్త్ నాకు మేసరాజ్ చెప్పయ్యా నేను మేషమని వచ్చిన నీ మేసరాజ్ ఎట్టా వచ్చిందయ్యా ఏవో మా అమ్మ వాళ్ళు మేసరాజ్ అన్నారు నీకేమి తెలియదు నువ్వు చెప్పేది వినవు నువ్వు చెప్పేది నేను వినాలి ఏమిటి కర్మమా కర్మ రోజుకి యాభై ఫోన్లు వస్తున్నాయి ఇవి రోజుకి యాభై ఫోన్లు నా ఈ రాశి నా రాశి చెప్పు నువ్వు జాతకం చెబుతావు నావుగా నీకేదో జీతకాన్ని కాదు ఇరవై నాలుగు గంటలు నువ్వు చెప్పే అడిగేదానికి చెప్పడానికి తీరిగ్గా కూర్చోలే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకంలో చెప్పగలను డబ్బులేమో లేవు జాతక చక్రం వేయాలంటే రాశి చక్రం నవాబ్ చక్రం మహర్దశలు ఇన్ని జాతకం జాతకంలో చెప్పాలి నేను కంప్యూటర్లో జాతక చక్రం ఉందండి అది వాట్సాప్లో పెడతా చెప్పు కంప్యూటర్లో జాతక చక్రం నువ్వు చెప్పేటైతే కంప్యూటర్లో వచ్చింది కానీ చదువుకో వాడికి పాతి పాతి రూపాయలు గట్టి తెచ్చుకున్నావుగా వాడిని చెప్పమను వాడికి తెలియదు నీకు తెలియదు నీకంటే ఏమీ తెలియని నీ ఎలా కాబట్టి మేము సరిగ్గా కావాలి అంటే నాకు ఇవాళకి ఎనభై సంవత్సరాలు మేము మొదటి నుంచి పంచాంగాన్ని బట్టి జాగ్రత్త వేశాము కంప్యూటర్ జాగ్రత్తరాలు మేము వేసా మేము జాతకం కావాలంటే మేము చెప్పిన ఫీజు కట్టి మీ జాతకాలు చూపించుకోండి అంతవరకు కానీ పొద్దుగురు ఏమనయ్యా నువ్వు జాతీ ఏ కూలి పని చేసుకుంటున్నా నేను నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి కూలి పని చేస్తే డబ్బులు రావట్లేదా నాకు ఊరికి వస్తాయి డబ్బులు ఆలోచించండి ఎట్లా పడితే అట్లా మాట్లాడటం కాదు పద్ధతి విసుగుట్టిపోతుంది మూడు నెలల నుంచి ఇదే పని కాబట్టి మీకు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ ఏదైనా కావాలంటే జాతకం చెప్తా నా రాసి ఇది నా రాసి అంటే ఫోన్ పెట్టేస్తా ఇక మాట్లాడు నేను ఎవరితో చెబుతున్నా నా రాసి నా రాసి ఏంటో చెప్పు అనగానే ఫోన్ పెట్టేస్తా ఇక మాట్లాడు నువ్వు రాసి తెలిసిన తర్వాత నేను చెప్పేది కాబట్టి మేషరాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ అత సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకుంటే ఏమైతే దోషం ఉందో దానికి తగిన దోషం ఏంటో చూసి దానికి తగిన చేయాల్సిందేదో చెబుతా అంతవరకే మీ రాశిని గురించి చెప్పడం అంటే నా వల్ల కాదు నా తాత వల్ల కూడా కాదు సచ్చి ముందు మనం వినాయకుడు పూజ అయిపోయింది కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు తల్లి తండ్రి ఈ తల్లిదండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయటం అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ కొంతమంది కనీసం తల్లి కొడుకులు చొడకనో వాళ్ళు విదేశాల్లో ఉండు వాళ్ళకి తోడు లేకనో బదాలమ్మడి తిరిగి చాలా బాధలు పడి అసలు ఎవరిని అడగలేక ఫుట్పాత్ల మీద పడుకొని చాలా బాధలు పడుతున్నారు కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే మా మనవల్ని చుచ్చుకొని ఆనందపడదా పడదా అనుకుంటారు కొడుకు అన్నం పెట్టాడా లేదా అని ఆలోచన కాదు నా మనవాళ్ళు నా మన మునివా మనవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలని చెప్పారు మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు ఎన్నో భాగవతాలు ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు ఆ చెప్పబట్టి ఇవాటి రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి అంటే యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళాయ పక్షాలు అంటారు అంటే అది పితృదేవతలకు పెట్టేటువంటి రోజులు ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి అప్పుడు కూడా పుత్ర పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు తర్పణ పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళ గుడ్డలు పెట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తారు ఇవాళ అటువంటివన్నీ పోయినాయి పల్లెటూళ్ళల్లో ఎద్దులు ఆవులు కొమ్ములకు రంగులేసి మెల్లల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకు రంగులేటమే కాక ఆ కాళ్ళకి పసుపు రాజు బుట్టబెట్టి రైతైన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు ఆ ఎద్దువరు ఈశ్వరుడు వాహనం వృషభం గోవెవరు మహాలక్ష్మి గో మహాలక్ష్మి ఆ ఎరువుతోటి మనకు పంటలు పడ్డాయి ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టలేదు మరి గోవుని మరి వృషభాన్ని తల్లిదండ్రుల్ని భుజించడం లేకపోవటం మనకు అరిష్టం కొడుతుంది ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలి కానీ లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాడ్యమి నుంచి అమావాస్య అమావాస్య వరకు పదిహేను రోజులు పాడ్యం నుంచి సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు ఏడు రోజులు ఇటు ఏడు రోజు ఇటు ఏడు రోజులు మధ్యలో అష్టమి ఎనిమిదవ రోజు మధ్యాష్టమి అంటారు తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి తల్లిదండ్రులు తజ్జనం పెట్టాలంటే జ్వరం వచ్చింది కాదు మొన్న కరోనా వచ్చింది కనీసం స్పృహలో లేని మనిషి లేచి తిరగటం లేదు ప్రతి సంవత్సరం తజ్జనం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిల్ల ప్రదానం చేయాలి దానికి ఏం చెప్పాడు ఏడు తరాలు చెప్పాడు ఆదౌ పిత తథా మాత సాపత్ని జనని తథా మాతామహా సపత్ని కహ ఆత్మపత్ని స్వనంతరము సుతభ్రాతృపితృవ్యాస్త మాతుల సహభాధకా భగినీవ దౌహిత్రో భాగినే యొక్క పితృస్వస మాతృత్వస జామాత భావక స్పృస ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదలాలి పిల్ల ప్రదానం చేయాలి ఈ పిల్ల ప్రదానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పాడు బ్రాహ్మణులకి ఏంటంటే ఆ తజ్జనం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఒక పక్క ఇశ్వేదేవిస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్భలు వేసి ఏకేచ అస్మత్ కులే జాత అపుత్ర అస్మత్ ఏకేచ పద గతని ఆ వికల పిల్లల చుట్టూ సీలబోస్తారు అగ్నిదగ్ధాశ్చ అనంత దిగ్ధాచంతా ఏద్రోలకు వారికి అగ్నిలో పడి కానీ అగ్నిలో పడకుండా కానీ దేశాల మీద పోయి కానీ పర్వతాల్లో పడి కానీ నదిలో స్నానం చేయటానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు గోత్రీ కోళ్ళు లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ గతులు కలుగుతాయు కాక అని బ్రాహ్మడు చెప్పే తజ్జనంలో ఉంది ఇతర కొలస్థలు పెట్టే దాంట్లో దంజం ఇతర కొలస్ దంధం లేదు పై ముడేసుకొని దంజంగా వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు అయిన తర్వాత ఆ ముడి విప్పదీస్తారు ఆ ముడి విప్పదీసి ఆ గుడ్డని నీళ్ళలో ముంచుతారు ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతారు ఏకేత అస్మత్కులే జాత అపుత్రా గోత్రణోమృత శ్రీ గృహంతు మయా దృత్తము సూత్ర నిష్పీడనోదకము ఈ నిండన పిల్ పిండిన నీళ్లు మా తల్లిదండ్రులు కానీ మా గోత్రికులు కానీ ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేవి ఉత్తర కర్మలు ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్ళకు నే ధన్యం నుంచి పిండే నీళ్ల వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తల్లి వెంపెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ దంధం నేడు భూమి మీద పిండుతారు ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి కానీ మరి వినాయక చవితి పూజ చేసాం దసరా వచ్చింది అమ్మవారి పూజ చేస్తున్నాం కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజ చేస్తున్నాం మార్గశ మాసం విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం భాద్రపద మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి ఆ శ్రాదం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్సమగతులు లేవు కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకు అయినటువంటి వాడు బ్రాహ్మణులు అయితే పన్నెండు రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది పదిహేను రోజులు కొంతమంది పదహారు రోజులకే కర్మ చేస్తారు ఈ కర్మ అయిపోయి పెండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంత వరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ ప్రాణ అక్కడైతే తిరుగుతూ ఉంటుంది వీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత వీళ్ళు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు అక్కడి నుంచి వాళ్ళే మహా పాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి కాదు కొంతమంది పుణ్యాత్ములు అయితే వాళ్ళు స్వర్గంలో ఉంటారు అటు ఇటు ఇటుగానే వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ ప్రాణాలను వదిలిపెట్టేస్తారు వాళ్ళు ఏం చేస్తారు శ్మశానంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది ఎంత కొంతకాలం ఉంటుంది ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జననం వస్తుంది ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉన్న పునరాసిన ప్రాణి మరి శ్మశానంలో ఉంటుంది అక్కడ శక్తులు భూతాలు ప్రేతాలు పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట ఈశ్వరుడు కైలాసవాసైనటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు శ్మశానంలో ఉంటున్నాడు శ్మశానంలో ఎందుకుంటున్నాడు ఆయన బతకలేక కానీ ఆయనకి తిండి లేక కానీ ఆయనకి ఇల్లు లేక కానీ మరి ఆయన పోషించేవాడు లేక కానీ ఉండట్లుగా ఈశ్వరుడు ఎవరికి ఇచ్చినా ఈశ్వర్యం ఈశ్వరుడే ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరుడు వల్లే వచ్చింది ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే ప్రేమ మయుడు అంటే శ్మశానంలో ఈ ప్రాణం ప్రారంభమైన జీవాల జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశాన భాషగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా నాకు పిల్ల ప్రదానం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పిండ ప్రదానం చేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్తమగతులు కలుగుతాయి ఒక చోట కార్తీక ప్రాణాలు చెప్పారు ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు వాడు ఒక కొడుకు పుట్టాడు వాడు దుర్మార్గుడు పూర్తిగా విభిచారి ధనం కావాలి తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవ్వరు చేయలేదు ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు అట్లా బాధలు ఉండగా చివరికి ఇతర రాజులు వచ్చారు శత్రురాజులు వచ్చారు ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్బలం చేశారు వాళ్ళు వచ్చారు యుద్ధం చేశారు యుద్ధంలో గెలుచుకున్నారు చక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు అరణ్యంలోకి వెళితే అప్పటిదాకా పిల్లలు లేరు కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు కొంతకాలం గడవగా గడవగా వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఒక ఆడ ఇద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు ఒక రాజుగారు వేటకు వచ్చాడు ఆ పిల్లల్లో మొదటి పిల్లలు చూశాడు ఆ పిల్ల మీద మోసపడ్డాడు ఆ రాజుగారు అయ్యా నాకు ఈ వరా నువ్వు దరిద్రంపిస్తున్నావు నేను పట్టభిరాజం చేసుకుంటాను అని అయితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది నాకు కూడా ఒక కోరిక ఉందయా నన్ను కూడా మరి పట్టభిరాజు చేయవయా అంటే అది వల్ల కాదు కానీ ఎంత ధనం కావాలంటే అంత ఇస్తారని చెప్పాడు ఆ ధరమిస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వారికి ఆ పిల్లని ఒప్ప చెప్పాడు మరి చండ్రు చక్రవర్తి గొప్పవాడు అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు ఆడపిల్లను అమ్ముకున్నాడు ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లలు కలాలి ఆడపిల్లను కన్యాదానం చేయాలి కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేశాం దశాపరేశాం మధ్వంశానాం సర్వేషాం పితృనాం నరకా ఉ స్వర్గలోక ప్రాప్తర్థం అని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య ప్రస్తుతం పట్టి కన్న తింటూ తింటూ పిల్లని డబ్బుకి అమ్ముకున్నాడు అప్పుడు తన తండ్రి అయినటువంటి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు కొడుకు ఆడపిల్లలు అమ్ముకున్న అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో యమలోకంలో బాధలు పడుతూ నాయనా నేనేం పాపం చేయలేదు కదా యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడివి ధర్మం అన్నారు నీవు ధర్మాన్ని ఎప్పుడు రక్షిస్తావు ఆ ధర్మాన్ని ఎప్పుడు శిక్షిస్తావని చెప్పుకున్నది కదా నాకు ఈ గతి వచ్చింది అంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు భవిస్తారు పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి నీ కొడుకు ఆడపిల్లను అమ్ముకున్న మాత్రం చేత నీకు ఇటువంటి గతి పట్టింది మరి నా గతి ఎట్లాగో అంటే నేను చేయగలిగిందేమీ లేదు నీవు చేసి నీ కొడుకు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది అయితే నీకు ఒక రూపం ఇస్తా ప్రత్యేకమైన రూపం ఒక లాంటి రూపం ఇస్తా నీవు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి నాయన ఇట్లాంటి పని చేయటం వల్ల ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు ఈ గతి పట్టిందరా నాయన అంటే అప్పుడు ఆ కొడుకేం చేశాడు రెండో పిల్లకి కన్యాదానం చేసి వివాహం చేశాడు ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరక నుంచి మోక్షానికి వెళ్ళాడు కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం తనకు వచ్చింది తర్వాత అదే కాదు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా మహారాజపక్షాల్లో తన తల్లికి పిన్న పిన్న ప్రదానం చేశాడు ఎప్పుడైతే పిండ ప్రదానం చేయటమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశాడో పాపం అంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తి అయి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపం అంతా కూడా పోయి ఆ వంశం అంతా కూడా విముక్తి పొంది మోక్షాన్ని పోయినారట కాబట్టి అటువంటి మహాక్రతువు పక్షాల్లో మధ్యాష్టమి అది కాదండి మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను నాకు సెలవు అవతల లేదు ఈ పదిహేను రోజుల్లో ఆదివారం అయినా పెట్టుకుంటా పెట్టు ఆదివారం అయినా పెట్టు కానీ పితృ కార్యం మారకూడదు పితృదేవతలని మర్చిపోకూడదు తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్త కోడలికి పడటం లేదు కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కోడలు పని చేయలేదని అత్త కోపం వస్తుంది కోడలేమో నేను ఉద్యోగం చేసి కనెక్ట్ చేస్తానని ఆమె బాధ వస్తుంది ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేస్తున్నారు అట్టా కాదు వాళ్ళని సపరేట్గా పెట్టండి వేళకి నీ భార్య చేత అన్నం వండించి పెట్టండి ఏవి అన్నం పెట్టావా ఆ పెట్టాను వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని పెట్టింది ఏమేసి పెట్టిందమ్మా వంకాయ కూర చేసింది పప్పు చేసింది వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెప్తే నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళావుని నీ అమ్మ నాయన కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పి తప్పనిసాను మరి అచ్చా ఒకరినొకరుడు విధించడం కాదు ఒకరిని ఒకరిని వేధించడం కాదు జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరి ఇంటికి లక్ష్మీదేవులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉంది వాళ్ళని వదిలిపెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది కర్ణ తల్లిదండ్రులు సకలం త్యజించి ఖర్చు పెట్టి నీకు చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్ని చేస్తే నువ్వేమో తల్లిదండ్రులు కన్నం పెట్టడం లేదు బాల్యతో నువ్వు ఉంటున్నావు అది కొంతకాలం జరిగిపోతుంది వయసు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు భార్య కూడా కష్టపెడుతున్నావు ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా గృహస్థైన వాడు తను తినేటప్పుడు ఎవరు కూడా అన్నం పెట్టాలి అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఆఖరి సంవత్సరం రోజున తల్లిదండ్రులు పెట్టకపోవటం మరి మహా ఎలా కాకుండా సంక్రాంతి పండగ సంక్రాంతి పుణ్యకాలం రోజున తర్పణం చేయాలి ఏం చేస్తున్నారు చేయటం లేదు నేను అంటే చేసేవాళ్ళు చేస్తున్నారు చేసేవాళ్ళు పిల్లలకు చెప్పటం లేదు అందరూ కూడా ఈ వివరంగా నేను ఇందే జ్యోతిష్యంగా చెప్పింది ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది ధర్మం రక్షత రక్షత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది ధర్మస్య జయోస్తు నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్ను ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను జయింపజేస్తుంది నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశోస్తు నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు రాణిసు సద్భావనాస్తు మరి విశ్వశ కళ్యాణ వస్తువు అన్ని రకాల ప్రాణులు ఉన్నాయి ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి నీ చేతీతి ఆహారం పెట్టు వాటి జోలి బాబాకు వాటిని హింసకు అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణిస్తూ సద్భావనస్తు ప్రాణుల్ని హింసించకుండా ఉంటే విశ్వస్త కళ్యాణం వస్తూ విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా మీరు జ్ఞానం లేని వాళ్ళు అట్టల్లా అందరికీ జ్ఞానం ఉంది కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పటం లేదు చెప్పాల్సిన అవసరం ఉంది నేనే గొప్పవాడిని అట్టల్లా నాలాగా చాలామంది చెబుతున్నారు ఈ మహాలాయ పక్షాల్లో పితృశ్రాధాలు తప్పకుండా పెట్టండి చాలా ప్రారంభంలో మరి మహాలయ పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు ఇది వెంటనే ఇవాళ రాత్రికి దీన్ని విడుదల చేయండి చేసి దీన్ని ఏం చేస్తారు అంటే వారు పెట్టండి నాకు లింకు పంపించండి అందరూ చూస్తే అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు స్వస్తి